జగన్మోహన్ రెడ్డి పిల్లికి కూడా బిచ్చం పెట్టాడు, వాళ్ళ కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కనీసం రూపాయి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడు అంటానికి చాలా నిదర్శనంలోనే ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి కార్యకర్త జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చచ్చిపోతే ఇప్పుడు శవరాజకీయాలు చేయడం కోసం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఆయన విగ్రహాన్ని దండేయడానికి వచ్చాడు. సరే వచ్చాడు, కనీసం వాళ్ళ కుటుంబానికి ఒక పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు ప్రకటించాడా అంటే రూపాయి కూడా ప్రకటించలా. ఈ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప నుంచి సత్తెనపల్లి వచ్చే దారిలో ఒక సామాన్య పౌరుడిని గుద్ది చంపేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఇంత దరిద్రమైన రాజకీయాలు, ఇంత దరిద్రమైన శవ రాజకీయాలు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డికి ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాత్రం స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి వికృత రాజకీయాల్ని, ఉగ్రవాద రాజకీయాల్ని స్పష్టంగా గమనిస్తున్నారని నేను భావిస్తున్నా. జగన్ రెడ్డి, నువ్వు ఇవాళ నీ పర్యటనలో ఒక వృద్ధుడిని చంపేయడం అనేది ఆ ఉసురు భయంకరంగా తగులుతుంది అనే విషయం ఒకసారి గుర్తుపెట్టుకో.
జగన్ అరాచకానికి మరో వృద్ధుడు బలయ్యాడు. సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్ల పర్యటనకు వెళ్తున్న జగన్ కాన్వాయ్ ఢీకొనడంతో ఓ వృద్ధుడు మృతి చెందాడు. గుంటూరు జిల్లా ఏటుకూరు సమీపంలో హైవే మీద బైపాస్ వద్ద నడుచుకుంటూ వెళ్తున్న సింగయ్య అనే వృద్ధుణ్ణి జగన్ కాన్వాయ్లో ఓ వాహనం ఢీకొట్టింది. ఆ వేగానికి వృద్ధుడు ఎగిరిపడి రోడ్డు పక్కన పడ్డాడు. అయినా పట్టించుకోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఏమాత్రం జాలి లేకుండా వృద్ధుణ్ణి ముళ్ల పొదల్లో పడేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు.